శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఆగస్టు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ పక్ష ప్రారంభంలో ఉన్నటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు కుంభరాశిలోనే శని వక్రగమనంలో ఉండడం జరిగింది. అలాగే మీనరాశిలో రాహు, వృషభ రాశిలో కుజ గురులు, మరి కర్కాటక రాశిలో రవి, సింహరాశిలో శుక్ర బుధులు, కన్యారాశిలో కేతువు. సో ఈ నెల ఈ పక్షం ముఖ్యంగా ఏంటంటే మనకి ఆషాఢ మాసం నడుస్తూ శ్రావణ మాసంలోకి మారడం జరుగుతుంటుంది. అందువల్ల ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి నెల. ముఖ్యంగా స్త్రీలకి, అలాగే స్త్రీ దేవతల్ని ఆరాధిస్తున్న వాళ్ళకి ఈ నెలలో ఎక్కువ ధనయోగం ఏర్పడుతుంది. ముఖ్యంగా మనకి ఈ నెలలోనే గరుడ పంచమి ఆగస్టు తొమ్మిదో తారీఖున రావడం, అది సంతానం లేని వారికి, ఆర్థిక సమస్యలతో ఉన్న వాళ్ళకి ఆ రోజు విధి విధానంగా విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల మనకి అదృష్టం కలిగే అవకాశం ఉంది. ఈ పక్షంలో బుధగ్రహం వక్రగమనం పొందడం జరుగుతుంది. సో బుధుడు వక్రగమనం పొందడం వల్ల చాలా వరకు కొన్ని రాశులకి మంచి ఫలితాలు రావడం జరుగుతుంటుంది. అలాగే మనీ రొటేషను ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. విద్యార్థులు విద్య యందు ఎక్కువ శ్రద్ధ చూపడం కూడా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మరి ఇదే శ్రావణ మాసంలో వస్తున్నటువంటి వరలక్ష్మి వ్రతం కూడా ఈ నెల ఆగస్టు పదహారవ తారీఖున రావడం, అది విధి విధానంగా అందరూ అనుకుంటారు కేవలం ఇది స్త్రీలకు సంబంధించిన వ్రతమే అనుకుంటుంటారు. కానీ అలా కాకుండా మరి కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలతో పాటు వాళ్ళు ఎంత విధి విధానంగా నియమంగా ఈ వ్రతాన్ని ఆచరిస్తారో పురుషులు కూడా, అంటే వాళ్ళు భర్తలు అవ్వచ్చు, వారి యొక్క సంతానం అవ్వచ్చు, వారు కూడా చాలా నియమంగా విధి విధానంగా ఉంటూ ఆ రోజు లక్ష్మీ అమ్మవారిని, విష్ణుమూర్తి అమ్మవారిని ఆరాధించడం వల్ల ఖచ్చితంగా జాతకంలో ఉన్నటువంటి చాలా దోషాలు పరిహారం అవుతాయి. ముఖ్యంగా వివాహం కాని అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ వరలక్ష్మి వ్రతం రోజు విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులై తొందరగానే వివాహం జరగడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే మిగతా మాసాల కన్నా ఈ శ్రావణ మాసం అన్నది వివాహాలకి శ్రేష్టమైనది. అలాగే రెమెడీస్ ఏమన్నా మనం చేసుకుంటే అది వివాహం కొరకు అవ్వచ్చు, ఆర్థిక సమస్యల పరిష్కారం గురించి అవ్వచ్చు, ఆ పరిహారం కూడా మనకి చక్కగా మిగతా వాటికన్నా ఈ మాసంలో ఎక్కువ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి మన సభ్యులందరూ కూడా ఈ ఆషాఢ మాసంతో ప్రారంభమై మరి మనకి శ్రావణ మాసంతో ఇంకా మొదలవబోతున్నటువంటి ఈ పక్ష ఫలితాల్లో ఈ బుధ వక్ర గమనం వల్ల కొన్ని ఫలితాలు మారడం జరుగుతుంటుంది. అది విధి విధానంగా మీరు తెలుసుకొని మరి చివరిలో చెప్పబోయే పరిహారాలు కూడా పాటించడం వల్ల చక్కని పరిహారాలు ఫలితాలు పొందుతారని ఆశిస్తూ, Mithuna rasi వారికి ఈ పక్ష ప్రారంభంలో పన్నెండో స్థానంలో కుజ గురులు స్టార్ట్ అవ్వడం వల్ల జాతకుడి మీద ఎక్కువ ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి ఏర్పడే అవకాశం ఉంది. అంటే గురువు పన్నెండో స్థానంలో ఉన్నప్పుడు జాతకుడికి ఖచ్చితంగా ఉన్నత విద్యా అవకాశాలు రావడం, ఏదైనా ఒక మంచి పని చేద్దామనే ఆలోచన రావడం జరుగుతుంటుంది. అంటే ఏదైనా ఒక దేవాలయానికి ఏదైనా సహకరించడం కానీ, ఏదైనా పూజా కార్యక్రమం నిర్వహించడం కానీ, గురువుల్ని సత్కరించడం, అలాంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. లేదంటే ఎవరన్నా లేని వాళ్ళకి చదివించడం, లేదంటే వాళ్ళ సొంత పిల్లలకు కుటుంబ సభ్యులకు విద్య కొరకు ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా తప్పనిసరిగా మరి ఎక్కువ ఎక్స్పెండిచరు మంచి కార్యక్రమాల కోసం జరుగుతూ ఉంటుంది. దాంతో మరి దశమాధిపతి వ్యయంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే జాతకుడు ఉద్యోగం మారడానికి కూడా చేసే ప్రయత్నాలు కొంతవరకు అనుకూలించే అవకాశం ఉంది. మరి దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఇంకా స్వదేశంలోకి రావాలనే ఆలోచన కానీ, స్వదేశంలో ఉన్న వాళ్ళకి దూర ప్రాంతంలో ఉండాలనే ఆలోచన కూడా రావచ్చు. ఇక కుజుడు వ్యయస్థానంలో ఉండడం వల్ల జాతకుడు సాధారణంగా రుణాల నుంచి బయటపడే ప్రయత్నం చేస్తుంటాడు. ఏదో విధంగా చేసి తను ఎవరికన్నా ధనం ఇవ్వాల్సి ఉన్నా, ఏదైనా ఇన్స్టాల్మెంట్ లాంటి పే చేయవలసి ఉన్నా ఇంచుమించుగా మొత్తం అంతా ఒకేసారి సెటిల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. లేని పక్షంలో ఇదే టైంలో ఏదైనా భూమి స్థిరాస్తి కొనుగోలు చేసే ప్రయత్నంలో మళ్ళీ ఏదైనా రుణ ప్రయత్నం చేసి మరి ఏదైనా స్థిరాస్తి మీద పెట్టుబడి పెట్టడం జరుగుతుంది. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ ఎక్కువగా ఉంటుంది. కుజుడు ఉండడం వల్ల భూముల వల్ల, గురువు ఉండడం వల్ల ఏంటంటే పెళ్ళిళ్ళు, సంతానం వాటి కొరకు చేస్తుంటాడు. ఈ రెండు కలిసి ఉండడం వల్ల ఏంటంటే అది కొంచెం భారీగా ఉంటుంది అన్నమాట. ఏదైనా లక్షలతో అనుకున్నది కోట్లతో కూడా దాటచ్చు. అంత భారీగా అనుకున్న దానికన్నా ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక యాభై లక్షలు ఇల్లు అనుకుంటే అది కోటిన్నర అవ్వచ్చు. ఆ విధంగా ఉంటుంది. ప్రస్తుతం ఈ రెండు గ్రహాలు కలిసి ఉన్నప్పుడు ఈ రెండు గ్రహాలు కలిసి ఉన్నప్పుడు వాటి స్థితి అంత బలంగా ఉంటుంది. దానికి తోడు రవి కుటుంబ స్థానంలో ఉండడం వల్ల కుటుంబం యొక్క గౌరవం కొరకు కుటుంబాన్ని గొప్పగా చూపించాలనే ప్రయత్నంలో ఎక్కువ ఆడంబరాలకి ఖర్చు చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుటుంబంలో ఒకరికి కొత్తగా సంపాదన పెరగడం వల్ల కానీ, లేదంటే మీకు మీ పెద్దవారి ద్వారా కానీ, ప్రభుత్వ పథకాల ద్వారా కానీ ఖచ్చితంగా ఆర్థిక సహకారం వెలుసుబాటు వచ్చే అవకాశం ఉంది. చాలా సందర్భాల్లో మీ యొక్క మంచి కార్యక్రమాలకు, ఇన్వెస్ట్మెంట్కో కుటుంబ సభ్యులు సహకరించకపోవచ్చు.
సో అది కొంతవరకు ఉన్నప్పుడు కూడా మీ ప్రయత్నం మీరు మీ యొక్క నిర్ణయాన్ని మీరు అమలు చేయడం జరుగుతుంది. దానివల్ల మీ కుటుంబంలో కొంతమందికి ఇబ్బంది, కోపం రావచ్చు. ఇవన్నీ మామూలే, ఆ కామన్గా జరుగుతుంటాయి. తర్వాత ఏంటంటే బుధుడు శుక్రుడు వ్యయ స్థానంలో ఉండడం వల్ల మీకు మంచి స్నేహితులు ఏర్పడటం వల్ల వాళ్ళ యొక్క సహకారంతో ముందుకెళ్తారు. వృత్తిలో మీ యొక్క టాలెంట్ ఉపయోగించి దాన్ని ఇంకా అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తారు. కొత్త కొత్త విధానాన్ని కనుక్కొని మీ యొక్క వ్యాపారాన్ని విస్తృతి చేయొచ్చు. వృత్తిపరంగా మీరు చేస్తున్నటువంటి వృత్తితో పాటు అదనపు బాధ్యతలు లాంటివి కూడా స్వీకరించవచ్చు. సో ఏదైనా గొప్పవారి పరిచయం అవుతుంది. మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం కూడా జరుగుతుంటుంది. అదే ముఖ్యంగా మరి ఆగస్టు ఐదో తారీఖు నుంచి బుధగ్రహ వక్రగమనం హండ్రెడ్ పర్సెంట్ Mithuna rasi వారికి చాలా లాభదాయకంగా ఉంటుంది. అంటే మీరు గతంలో ఏదైనా ప్రయత్నం చేసి వదిలివేసి ఉన్నాయి, ఉద్యోగాలు అవ్వచ్చు, వివాహ ప్రయత్నాలు అవ్వచ్చు, లేదంటే ఏదైనా ఆర్థిక పరమైనది అవ్వచ్చు, అవి తిరిగి మళ్ళీ మీరు సంపాదించే ప్రయత్నం ప్రయత్నం చేస్తారు. తిరిగి పోగొట్టుకునే ఉద్యోగం కానీ, లేదంటే మీకు ఒకసారి ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళి ఒక పెద్ద సంస్థలో ఫెయిల్ అయ్యి ఉంటే మళ్ళీ వాళ్ళ దగ్గరే ప్రయత్నం చేయడం వల్ల మీకు మళ్ళీ వృత్తిలో హోదా కానీ పోగొట్టుకున్నటువంటి తిరిగి సంపాదించే ప్రయత్నం చేస్తారు. అలాగే కొత్త కొత్త ఆలోచనలతో ఇంకా అడ్వాన్స్డ్గా మీలో ఉన్నటువంటి టాలెంట్ని పెంచుకునే ప్రయత్నం చేస్తారు. ఇది విద్యార్థులకైతే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వాళ్ళు ఒక సంవత్సరంలో పూర్తి చేద్దాం అనుకున్నటువంటి కోర్స్ అంతా కూడా ఒక ఆరు నెలలకే కంప్లీట్ చేసి మీరు ఆ విద్యలో సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ప్రయత్నంలో మీకు ముఖ్యమైనటువంటి స్నేహితులు సహకరించి మీ అభివృద్ధికి కారణం అవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా యాజ్టీజ్గా ఇప్పుడు ఉన్నట్టే చతుర్థంలో కేతువు, దశమంలో రాహు, ఎప్పుడు వృత్తిలో టెన్షన్ కామన్గా ఉంటుంది. అలాగే ఇల్లు కొనుక్కుందామనే ప్రయత్నం చేస్తూ మధ్యలో ఆగిపోవడం కూడా జరుగుతుంటుంది. కానీ ఇప్పుడు ఖచ్చితంగా మరి గురు కుజులు వ్యయంలో ఉండడం వలన ఈసారి మీరు కంపల్సరీగా ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏదన్నా గృహం కొనుక్కునే ప్రయత్నం చేస్తే అది హండ్రెడ్ పర్సెంట్ ఈ సమయంలో సాకారం అవుతుంది. చాలా వరకు ఆగస్టు నెలలో ఉన్నటువంటి ముహూర్తాల్లో కూడా గృహప్రవేశం చేయనా కూడా, ఎందుకంటే కుజుడు పన్నెండులో ఉన్నప్పుడు ఏదో శుభకార్యం మీరు చేస్తారు, అది గృహప్రవేశం లాంటిది కూడా కావచ్చు. కాబట్టి ఏమాత్రం అవకాశం ఉన్నా అటువంటి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. మరి ఈ నెలలో ఈ పక్షంలో వస్తున్నటువంటి పండగల్లో ముఖ్యంగా ఏంటంటే మనకి మాస శివరాత్రి. ఈ మాస శివరాత్రి ఆగస్టు రెండవ తారీఖున రాబోతుంది. ఖచ్చితంగా ఆ రోజు శని యొక్క ప్రభావం ఉన్నవాళ్ళు లేదా రాబోతున్న వాళ్ళు కూడా ప్రతీ నెల ఒకసారి మాస శివరాత్రి రోజు ఏదైనా శివాలయంలో అభిషేకం చేసుకోవడం వల్ల అభిషేకం చేయడం కుదిరితే కనీసం శివాలయం దర్శించి ఒక పదకొండు ప్రదక్షిణలు చేయటం వల్ల మీకు నెల మొత్తంలో శివుణ్ణి పూజించే ప్రభావం మీ ఖాతాలో వేయడం జరుగుతుంది. కాబట్టి మొత్తం రాబోయే ఈ నెలంతా మళ్ళీ మాస శివరాత్రి వచ్చేంత వరకు కూడా మీకు ఈ మాస శివరాత్రిలో చేసుకునే పుణ్యం ఎల్లవేళ మిమ్మల్ని కాపాడుతుంటుంది. సో అందువల్ల కంపల్సరీగా మాస శివరాత్రి ఒకటి చేసుకోవడం. సో అలాగే మరి ఎక్కువగా సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఆర్థిక పరంగా మనం ఏమీ చేయలేకపోతాం అనుకున్న వాళ్ళు కంపల్సరీగా ఈ మనకి ఈ శ్రావణ మాసంలో వచ్చే తొలి గురువారం రోజు అంటే కంపల్సరీగా మీకు వస్తుంది. శ్రావణ మాసం మనకు ప్రారంభమవుతుంది ఈ పక్షంలోనే తొలి గురువారం రోజు కంపల్సరీగా మీరు ఏదైనా గోశాలకు దర్శించడం కానీ, లేదంటే మీ కుటుంబంలో కానీ మీ దగ్గరలో ఏదైనా ఒక గోవు ఉన్నప్పుడు మీరు విధి విధానంగా స్నానం చేసి వీలైతే పసుపు రంగు బట్టలు, టీషర్ట్ అన్నా పర్లేదు, లేదంటే పంచా కండువా, లేదంటే పైన ఈ పసుపు రంగు పసుపు రంగు వస్త్రాలు ధరించి మరి గోశాలలో శనగలు అంటే వరలక్ష్మి పూజకు ఉపయోగించే శనగలు కేజీ పావు జాగ్రత్తగా నానబెట్టి మీ చేత్తోనే నానబెట్టి అందులో నానబెట్టిన తర్వాత దాంట్లో ఒక ఒక పావు కేజీ బెల్లం, ఈ కేజీ పావు శనగలు, అలాగే ఈ పసుపు రంగు అరటిపళ్ళు, దేశవాళీ అరటిపళ్ళు పసుపు రంగు ఉంటాయి కదా, అవి ఒక మూడు తీసుకోండి. ఇవన్నీ కలిపి చక్కగా ఒక మంచి ఇస్త్రాకులో పెట్టి ఎవరికైతే మనకి బాగా ఆత్మీయులైన వారికి భోజనం ఏ విధంగా పెడతామో ఆ విధంగా ఆవుకు మీరు మరి అవి తినిపించి ఒక ఒక ఆవు ఉంటే ఆవు పెట్టండి, లేదంటే మొత్తం అందరికి కూడా అదే మీరు పెట్ట పెట్టడం. అలాగే ఆవు తింటున్న సమయంలో మీరు గోవు చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసి గోవు వెనక భాగంలో విధి విధానంగా నమస్కరించుకొని రావడం వల్ల కంపల్సరీగా మీకు మళ్ళా వచ్చే గురువారం వచ్చే లోపల ఎటువంటి ఆర్థిక పరమైన సమస్య అయినా సరే ఖచ్చితంగా తీరవలసిందే. మళ్ళా ఇంకా తీరలేదనుకుంటే మళ్ళా వచ్చే ఆషాఢం, శ్రావణం, ఇంకా అలా నెల ప్రతి నెలలో వచ్చే మొదటి గురువారం రోజు కనీసం మూడు సార్లు అయినా చేయండి. ఇది ఖచ్చితంగా మీ యొక్క సమస్యల నుంచి బయట వేస్తుందన్నమాట. అంటే గురువారం శనగలు, పసుపు రంగు వస్త్రాలు, శ్రావణ మాసం ఇది చేసుకోవడం వల్ల కంపల్సరీగా మీరు మీ యొక్క ఆర్థిక పరమైన సమస్యల నుంచి ఏ రాశి వారైనా బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.